Welcome to M&M kitchen. ఈరోజు మనం చికెన్ ఫ్రై బిర్యానీ విత్ గోంగూర కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 tablespoon of oil add చేసుకుందాం. 1 ఆనియన్, 2 చిల్లీస్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మొత్తం ఒకసారి బాగా కలుపుకుందామండి. పుదీనా లీవ్స్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం మగ్గడానికి వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఒక 2-3 మినిట్స్ మగ్గిన తర్వాత గోంగూరను కూడా యాడ్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ 2 కట్టలు గోంగూరను తీసుకున్నానండి. మీ ఇంట్లో ఉండే నెంబర్స్ని బట్టి మీరు క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇప్పుడు గోంగూరలో చూడండి వాటర్ వస్తున్నాయి. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. మొత్తం ఒకసారి కలుపుకొని బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు ఇందులో మనం టమాటాలను కూడా యాడ్ చేసుకుందాం. 1 టమాటా యాడ్ చేశానండి. బాగా మిక్స్ చేసుకొని బాగా మగ్గనివ్వాలండి. కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్, మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకొని ఒక పప్పు గుత్తి తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి గోంగూర కర్రీని. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ మసాలా రెడీ చేసుకుందాం. సాజీరా, ఇలాచి, స్టార్ పువ్వు, పెద్ద ఇలాచి, దాల్చిన చెక్క, యాలకులు తీసుకొని మిక్సీ చేసి పౌడర్ పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులో 2 tablespoon of ghee add చేసుకుందాం. అలాగే 3 tablespoon of oil, ఇందులో 2 ఆనియన్స్ అండి, పెద్ద సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. 2 ఆనియన్స్ని చాప్ చేసుకొని యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో ఇలాచి, దాల్చిన చెక్క యాడ్ చేసుకుందాం. బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసుకుందాం. 3 చిల్లీస్, ఇప్పుడు పుదీనా లీవ్స్ని కూడా యాడ్ చేసుకుందాం. మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టమాటా, 1 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి పేస్ట్ అండి. మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. ఒక 2-3 మినిట్స్ మగ్గనిద్దాం. అలాగే ఇందులో కార్డుని కూడా ఒక 100 ml కార్డుని యాడ్ చేసాము. ఇప్పుడు ఇందులో మనం చికెన్ కూడా యాడ్ చేసుకుందామండి. నేనైతే ఇక్కడ 1 kg chicken తీసుకున్నాను. మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్నాం కదండి బిర్యానీ మసాలా, 1 టేబుల్ స్పూన్ యాడ్ చేద్దాం. మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకుందాం. వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేనైతే 4 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేశానండి, 2 గ్లాస్ ఆఫ్ బాస్మతి రైస్కి. ఉప్పు యాజ్ పర్ టేస్ట్, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. ఇది ఒక 5 మినిట్స్ బాగా ఉడకాలండి. స్టవ్ అయితే ఫుల్ మీద పెట్టండి. 5 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనం చికెన్ బాగా ఉడికింది, ఒక బౌల్లో తీసుకుందాం.
చికెన్లో ఉన్న వాటర్ అంతా మనకు చక్కగా వాటర్లోకి దిగిందండి. చికెన్ చూసారా, మంచిగా ఉడికింది. చికెన్ ఉడికిన వాటర్లో రైస్ వేస్తే ఆ టేస్ట్ చాలా చాలా బాగుండిద్దండి. ఇప్పుడు మనం రైస్ని అయితే యాడ్ చేసుకుందాం. బాస్మతి రైస్ 2 గ్లాస్ అని చెప్పాను కదండి, అది నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. ఇప్పుడు ఆ రైస్ని అయితే యాడ్ చేసుకుందాం. మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం బాస్మతి రైస్ అయితే పక్కన దమ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం చికెన్ ఫ్రై కోసం. ఆయిల్ మీకు కావాల్సినంత వేసుకోండి, మేమైతే తక్కువ వాడతాము అందుకని చెప్తున్నాను. 2 ఆనియన్స్ అండి. బాగా బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకుందాం. 2 చిల్లీస్. ఒకసారి రైస్ని చూద్దాం. చూడండి, మన రైస్ అయితే బాగా కుక్ అయింది. ఇంకొక 5 మినిట్స్ అయితే మంచిగా దమ్ అయిపోద్ది.
ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని దమ్ వదిలేద్దాం రైస్ అయితే. 2 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, బాగా కలుపుకుందాం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని. చూడండి, బ్రౌన్ షేడ్లోకి వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం పుదీనా లీవ్స్ని కూడా యాడ్ చేసుకుందాం. మొత్తం కలుపుకున్న తర్వాత చికెన్ యాడ్ చేసుకుందాం. మొత్తం ఒకసారి బాగా కలుపుకుందామండి. 1 టేబుల్ స్పూన్ పసుపు, సాల్ట్ 1 టేబుల్ స్పూన్ మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. Garam masala, red chilli powder 1 tablespoon, biryani masala 1 tablespoon, chicken masala 1 tablespoon. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ మన చికెన్ అయితే ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కుక్ అయ్యేలాగా పెట్టేసుకుందాం. ఆఫ్టర్ 10 మినిట్స్ అండి, హాఫ్ లెమన్, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం లాస్ట్లో. అంతేనండి, మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది.
చూడ్డానికి చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుండిద్ది. తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత ఎమ్మీగా ఎంత టేస్టీగా మన ఫుడ్ రెడీ అయిపోయిందో. చికెన్ ఫ్రై బిర్యానీ విత్ గోంగూర కర్రీ తప్పకుండా ట్రై చేయండి. చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ తప్పకుండా చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching.